అమ్మా దిపు ఇల్లాలు అన్నారు ఏ రోజు రైతు పుట్ల నమాజు చదువుతున్నావా నమిసల్సిన వారి దగ్గరకు వచ్చి ఒక వ్యక్తి అడిగారు ఉత్తమ ఇల్లాలు ఎవరు స్టార్ల స్టార్ల అంటే ఈ సి ఈ టీవీలో సీరియల్లో అతను వాళ్ళు కాదు బాగా రంగు రోజులు తీసుకొని బాగా ఆభరణాలు పెట్టుకుంటే స్టార్ లేడీ అంటే వాళ్ళు కాదు నవ్వి చెప్పారు ఉత్తమ ఇల్లాలు జన్నతి అవరత్ ఎవరంటే ఏ స్త్రీ అయితే ఐదు పుట్ల నమాజ్ చదువుతుందో ఏ స్త్రీ అయితే ఐదు పుట్ల నమాజ్ ఆ నువ్వు బాలంతరాలివి పిల్లగాడు పాచుపోసాడు బట్టలు మార్చుకోవాలి ఒక అరగంట అటు అది వేరే విషయం గర్భిణీ స్త్రీవి లేవుట ఇబ్బందిగా ఉంది నుంచు చేయబలితే కూర్చుని చెయ్యి పురుషులైనా అంతే నువ్వు ముసరాడు అయిపోయినట్టున్నావు నిలబడి లేకపోతే కూర్చో కూర్చోలేకపోతే పడుకో పడుకోలేని ఇషారాతో నమాజ్ చేయి నమాజు తల లేని శరీరం ఎట్లు పనికిరాదు నమాజు లేని ఈ మనకు కూడా పనికిరాదు డబ్బు లేదు జకాతు లేదు డబ్బు లేదు అజమురాలు లేవు లేవు ఆరోగ్యం బాగలేదు ఉపవాసం కూడా లేదు కానీ ఏ సరే విడవకుండా ఆచరించాల్సినటువంటి ఏకైక పిల్లర్ విశ్వాస మూల స్తంభం నమాజ్ ప్రళయదన రోజు అడిగేటువంటి మొత్తం ప్రశ్న నమాజ్ కాబట్టి ఉత్తమ ఇల్ల లేవంటే ఐదు పుట్ల నమాజ్ చదివినటువంటి స్త్రీ ఫజర్ జోహర్ అసర్ మగర్ ఈషా ఐదు పుట్ల నమాజ్ ఒక్కొక్క ఆమె వారాలు వారాలు పెట్టేసి మా జమా భర్తంజీ అంటది ఒక్కొక్క మొత్తం ఐదు పూట్లు కలిపి సాయంత్రం చదువుతానంటది చల్లదు ఒక పావు గంటల గంట లేటు అది వేరే విషయం కాబట్టి ఏ స్త్రీ అయితే ఐదు పూట్ల నమాజ్ చదువుతుందో ఏ స్త్రీ అయితే రంజాన్ మాసంలో ఉపవాసం ఉంటుందో ఏ స్త్రీ అయితే తన భర్త చెప్పినట్టు వింటుందో వింటుందోక్ఫిరాలు ఈరోజు భర్త మాటకి ఎదురు చెప్పడం భర్త అన్న మాట అంటాం క్యాజీ అసలు అన్ని ఫిల్మ్ నమిసార్ చెప్పారు నేను ఎక్కువగా స్త్రీలనే చూశాను ఓ ప్రవక్త ఎందుకు మేము ఎక్కువ ఉన్నామని అడిగారు జీవితం మొత్తం కూడా బాగానే చూసుకుంటాడండి ఎప్పుడు ఏది పొట్టి సీరా తీసుకొస్తాడు లేదు నైకి శీరా తీసుకొస్తాడు వాడు శక్తి కోలది వాడు టాపిక్ మిస్త్రీ అయినా కార్పెంటర్ అయినా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా కెమికల్ ఏదో వాడు ఏదో ఒకటి తీసుకొస్తానంటే ఎప్పుడో ఒకటి ఒక మొక్కు పూడ తుంగుడి టయర్కి తెలేదు అనుకో నేను చేసుకున్న కాని నేను ఏ రోజు నేను ఏ రోజు నా జీవితం నీకు దారి సరిపో అయిపోయినట్టు జీవితం మొత్తం ఆస్కల్ బొత్తు డేంజర్ వాచ్ అసలు ఫోన్ అనేకే బాధ ఓ ఎఫెక్షన్స్ కంప్లీట్ మటాష్ ఇదివరకు లేదు భర్త వచ్చిన తర్వాత తినాలని భర్త తిన్న తర్వాత తినాలని భర్త దాంట్లో తినాలని భర్తకి అసలు వీళ్ళు కూడా పోయింది ప్రేమ లేకపోవడం లభిస్తాసని చెప్పారు మీరు ప్రేమతో తినేటప్పుడు ఒక ముద్ద తినిపించు అన్నారు ఒక ముద్ద గోరు ముద్ద తినిపిస్తే కూడా పొందం ఈడ పెళ్లి రోజే ముద్ద పెట్టాడు నా ఆయన ఇక చచ్చిపోయింది దాకంతే ప్రేమలు ఆయన నుంచి పెరుగుతాయి ప్రేమలు నిజం చెప్పండి నిజంగా మీరు మీకు మీరు ఆలోచించండి ఎప్పుడైనా భార్యకి తినేటప్పుడు తినిపిస్తున్నావా లేదు ఆ ఫోన్ చూసుకోవడంలో అది అన్నం తినేటప్పుడు కూడా ఫోనే ఈ రామ్ కూడా పిల్లగాడికి అన్నం ముక్కులో పెట్టితే తెలియదు నోట్లో పెట్టి తెలియదు వాడు ముక్కులో మంట అప్పుడు చూసింది ఇటు అన్నం తినేటప్పుడు కూడా ప్రజలు బిస్మిల్లా అంటున్నావా తరు తిన తర్వాత చదువుతున్నావా లేదు ఆ ఎఫెక్షన్స్ లేవు అందుకని తొమ్మిది మా జీతం అంటుంది నువ్వేందా నువ్వు నువ్వేంది మా చాలా ఉండే మా నాన్న బాగానే అక్కడ చూస్తాడు అంటున్నావు ఎఫెక్షన్స్ కూడా లేవు కారణం ఏంటంటే నీకు సున్నతకు దూరం అయిపోయాను కురానికి దూరం అయిపోయాను నమాజ్కు దూరం అయిపోయాను ఇస్లాంకి దూరం అయిపోయాను అందుకని నీకు నుంచి అంత దూరం అయిపోతుంది ఉంటే కూడా ఏదో మ్యాండేటరీ కదా మిషన్లు కలిసినట్టు ఎప్పుడూ అది కూడా ఆ ప్రేమానుబంధాలు కూడా లేవు ఎంత ఫోన్ చూసి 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 అయిపోయింది మొత్తం వాడి శక్తి మొత్తం అయిపోయింది రేపు రెండు మూడింటి దాకా ఫోనా ఎవరున్నా మిస్ కాల్ వచ్చిందనుకోండి హలో ఎవరండి ఎంత ప్రేమగా అసలు ఆ వాయిస్లో ఎంత మాధుర్యం కలుపుతాడు ఎప్పుడైనా భార్యకి చెప్పావా నివసాల్సిన చెప్పారు మీరు ఎవరైనా ప్రేమించేటట్టు ప్రేమిస్తున్న సంగతి వాళ్ళకి తెలిపండి ఆ ప్రేమ అనుబంధం పెరుగుతాయి ఎప్పుడైనా భార్యకి చెప్పావా ఆ అని చెప్పేసి ఎప్పుడైనా కన్న తల్లికి చెప్పావా ఏం జీవితాలు సదురు అందుకనే రేమతులేదు రోజు మన జీవితం అందుకనే వాళ్ళు కూడా వేధిస్తూ ఉన్నారు మాట అంటే మాట చిన్న మాట కూడా మాడతల్లా కానీ అయిపోయింది పెళ్ళిన రెండు రోజు మొన్న అబ్బాయి సాఫ్ట్వేర్ అండి అమ్మ అమ్మాయి కూడా అక్కడే రండి పోయారు ఫోన్లు ఒకరికి ఒకళ్ళు మొత్తానికి హెచ్చు చేసుకున్నారు ఇక్కడ వేరే చాటింగ్ అక్కడ వేరే చాటింగ్ కలాస్ దీన్మ దీన్ ధర్మాన్ని నువ్వు పాటిస్తే ఆ ధర్మం ద్వారా లసుబనతలు నిన్ను కాపాడుతుంది ధర్మం అంటే నేను చెప్తున్న ముందుగానే టోపీ లాల్చీలు కాదు నీ భాష కాదు ఖచ్చితంగా ఉన్నతన్నట్టు కురాన్లో ఉంది అధిష్లో ఉంది ఇది విధానం ఈ జమాతలకి మాత్రం కూడా పిచ్చి సీజన్ చెప్తున్న ముందే చెప్పాను రంజాన్ ఒక్కటే ఏం ఆ జమాత రంజాన్ ఈ జమాత కూడా రంజాన్ వస్తుందా వాళ్ళకో బక్రీద్ వీళ్ళకో బక్రీద్ వస్తుందా అజగా లాలి మీరు మేము అందరం ఒకటే వెళ్ళవలసింది కలిమా ఒకటే కదా ఖురాన్ ఒకటే కదా నబీ ఒకటే కదా అల్లా ఒకటే కదా చైతన్ పెట్టుకుని చచ్చింది కొట్టుకుంటారా మీరు మీరు బాగా కొట్టుకోండి అందుకని వాళ్ళు అరే అసలు మీరు ఇక్కడ పనికిరాలు మీరు పోండి అంటారు వాళ్ళు వీళ్ళు కొట్టుకోండి చూసే ఐకితే లేకుండా పోయింది కాబట్టి ఏ స్త్రీ అయితే తన భర్త చెప్పినట్టు వింటుందో మేము రోజు మటన్ బిర్యానీ తింటాం యాడ్ నుంచి తీసుకొస్తాడేంది వాడు స్తోమత కొలది ఆనాడు ఇబ్రహీం అలీస్లం వారు తీసుకుని వెళ్ళి హాజర్ అలీస్లం వారిని కట్టిక ఇసుకయ్యే డారిలో ఆ మక్కలో విడిచిపెట్టారు ఒకటే ప్రశ్న ఆయా ఆ పోడు బరాయించలేక ఇద్దరు బార్యేల ఇబ్రహీం అలీస్లం వారికి ఇద్దరు బారి రాజరా అలీస్లాం సార అలీస్లో చెప్పుకోవడానికి మంచి జీవితంలో ఉండలే సరే సార అలీస్లం ఆజల అలీస్లం అడిగారు నువ్వు ఎందుకు ఇక్కడ విడిచిపెట్టి ఆ పోడు బరాయించలేక అల్లా ఆదేశమా అల్లా ఆదేశం అన్నారు నిశ్చింతగా వెళ్ళిపోండి ఏ అల్లాసులో మమ్మల్ని విడిచిపెట్టమన్నాడు అల్లా అల్లసు మాకు ఇక్కడ సౌకర్యాలు కలగజేస్తాడు సఫా మర్మాలు ఆమె యొక్క నడక ద్వారానే ఈరోజు చిహ్నాలుగా ఉన్నాయి శుభానభు ఎన్ని రకాలు మరి ఆ రోజు కష్టాలు అనుభవించింది భర్తకు విధేయు చూపింది అయ్యూ బలీషులు మరి భార్య సుమారు పన్నెండు పదమూడు సంవత్సరాలు పని చేసి తన భర్తకు పోసింది అది ఈ రోజు నేను పోరా నాయన ఏడి బాధ నేనే పెట్టి అని చెప్పేసి వెంటనే పెద్ద మనుషులు పిలుసుకురావడం కాగితగాలు ఈజీగా టకా టైదు ఎలా పోషించింది పదమూడు పద్నాలుగు సంవత్సరాలు కాబట్టి తన భర్తకు భర్త చెప్పినట్టు వినే భార్య తన శీలాన్ని కాపాడుకునే స్త్రీ శీలాన్ని కాపాడుకునే స్త్రీ పరద పరద కూడా ఈ రోజు ఎట్ట తెలుసా బుట్లో పెట్టుకుని రైల్వే స్టేషన్లో ఆల్ ఇది పరద నాయన బుట్లో పెట్టుకుని రైల్వే స్టేషన్ లో వేసుకోవటం ఒక చాలా విచిత్రం అండి పరద అంటే కొంతమంది అసలు పరాయి పురుషులు పాతిమరదేళ్ల తలని ఏం కోరుకున్నారంటే నాన్న అంటే ఆమె చెప్పిన తర్వాత కోరిక ఏంటంటే నేను చనిపోయిన తర్వాత నా జనాజన మాజుని మగరి తర్వాత చెయ్యి అడిగారు అమ్మాయి ఎందుకు ఇలా అంటే నా శవాన్ని కూడా పరాయి పురుషులు చూడకూడదు చీకటిలో నా జనాజ జరగాలి ఈరోజు పాలు ఫ్రీ పేపర్ ఫ్రీ కరెంటు పిల్లడితే ఫ్రీ ఏం పరదా లేదు అది ఎక్కడికి వెళ్ళినా పరదా లేకుండా వాళ్ళు ఎవరన్నా గడ్డం పెట్టుకుని ట్రటోపి పెట్టుకుని అనుకోండి అక్కడ మట్టికి పరదా స్టార్ వీడంత రౌడియా ఏమన్నా అంత ఎవరు ముందు పరదా సరే మసీదులకు అసలు రానిట్లేదు అరగల దగ్గరికి వెళ్తారు మార్కెట్కి వెళ్తారు కాలేజీలకు వెళ్తారు ఎక్కడికి వెళ్తారు మస్జిద్కు మానేయ్యానా అరే మస్జిదులు ఏమంటారు అంటే ఎక్కడైతే వారికి జ్ఞానం నేర్చుకోవాలో ఆ జ్ఞానం ఏర్పడదు మసీదులు వస్తే వాళ్ళు కనపడడానికి వీల్లేదు వాళ్ళకి సపరేట్ వజుకాన ఉండాలి వాళ్ళకి సపరేట్ ఎంట్రన్స్ డోర్లు ఉండాలి వాళ్ళకి సపరేట్ మైక్ ఉండాలి వాళ్ళు వచ్చినట్టు కూడా ఎవరికి తెలియదు మీరు ఇక్కడ రానిట్లేదు కాబట్టి వాళ్ళు తరగతికి వెళ్తున్నారు మొన్న ఒక ఆవిడ వచ్చి సుమారు అరవై ఏడు సంవత్సరాలు ఉంటాయి మసీదులకు రెట్లు బోర్డు నేర్చింది ఎంత మెడుతున్నావు అంటే అయ్యా ఇప్పుడు అరవై ఏడు సంవత్సరాలు వచ్చినాయి నేను అసలు మసీదులు అడుగు పెడతానా లే మసీదులు చూడాలనే కోరిక ఉంది నేను అలానే చచ్చిపోతానన్న భయం ఉంది కానీ అల్ల తల్ల నా కోరిక తీర్చాడు అని చెప్పి ఈరోజు మసీదులకు రానిట్లేదు కాబట్టి దర్గలకి వెళ్తున్నాను నువ్వు వెళ్తున్నావు భయన పట్టిన చదువుతున్నావు అక్కడ భయాన్ని చదువుతున్నాడు ఆడేది కూరని చదువుతుంది లేకపోతే ఇంకోటి చదువుతున్నాడు నీకు కొంచెం తెలుస్తుంది వాళ్ళకి ఎలా తెలియాలి వచ్చిన పరదాలు ముమ్మ సల్ల వారి కాలంలోనే వెళ్ళేవారు ఇప్పుడు కూడా కాబా దగ్గర కూడా వస్తూ ఉన్నారు మంచి నభవిలో వస్తున్నారు అంతకంటే పవిత్రమైన కాదు కదా కాబట్టి ఏ స్త్రీ అయితే ధర్మం తెలిస్తే నీకు వినేది చూపుతుంది నీకు ఎందుకు తిరిగిద్దావా ఆ కూడా ఇప్పుడు విన్నారు భయాన్ని పెట్టినారు కొంచెం తెలిసింది కదా తర్వాత తన శీలాన్ని కాపాడుకున్న నాలుగో క్యారెక్టర్ అంటే పరద అంటే తనకు ఎవరైతే ధర్మ వారి ముందు తప్ప ఇక అంత తన శరీరాన్ని కప్పుకోవటం ప్రతి చోట భర్త ఉన్నా లేకపోయినా ఏ ఫంక్షన్కి వెళ్ళినా పెళ్లికి వెళ్ళాను అనుకోండి బురకలు మొత్తం తీసి వస్తాడు మూట కట్టి ఇస్తూ పడుతున్నాడు ఆడు ఒడ్డిచ్చి ఓడతాడు ఏడొత్తాడు వాడతా ఏ అవసరం లేదు ఈ నగలు చూసుకోవటం సీరల్ చూసుకోవటం లేదమ్మా నమీసందరికంటే అలంకరించుకొని ఉండాల్సింది నీ భర్త ముందు ఇంట్లో ఉన్నప్పుడే అలాంటి పరిశుభ్రత ఎక్కడైనా పాయింట్స్ అన్నా అనుకో అసలు ఆనే ఈయనే మొత్తం అది చేసి ఇది చేసి ఇది సెట్టింగ్ చేసి ఆ మ్యాచింగ్ అని అసలు లేదు భర్త ముందు భార్య అలంకరించుకో అంతరికంటే ఎక్కువగా ముస్తాబు కావాల్సింది భర్త ముందు అన్న విషయాలు అసలు